హాయ్ అండి. ఈ గ్రైండర్ లెవెలే వేరబ్బా అని ఉందేంటి అనుకుంటున్నారా? అవునండి, ఈ గ్రైండర్ లెవెల్ నిజంగానే వేరు. ఎందుకంటే ఒకప్పుడు మన పెద్దవాళ్ళందరూ రోట్లో రుబ్బి అదంతా చేసి చాలా కష్టపడి పిండి రుబ్బేవాళ్ళు. మనకు వచ్చేసరికి గ్రైండర్స్ వచ్చేసి ఆ గ్రైండర్లో కూడా మనం చేత్తో తోడి అబ్బా చాలా కష్టపడిపోతున్నామండి. అందుకని మన కోసమే వీళ్ళు ఇంకొక నెక్స్ట్ లెవెల్ గ్రైండర్ కూడా తీసుకొచ్చేసారు. మన స్మార్ట్ కిచెన్ కోసం స్మార్ట్ గ్రైండర్ అనమాట. సో పిండి తోడే పని లేకుండా దానంతట అదే వచ్చేస్తే ఎట్లా ఉంటుంది, సూపర్ కదా. సో మన కోసమే ఇట్లాంటి గ్రైండర్ ఒకటి వచ్చేసింది. స్మార్ట్ ఫింగర్స్ అని చెప్పేసి మనకి కొత్త గ్రైండర్ ఒకటి వచ్చేసింది. సో మనకి చేత్తో తోడే పని లేదు. ఆ క్యాప్ రిమూవ్ చేస్తే ఆటోమేటిక్గా మనకి పిండి బయటికి వచ్చేస్తుంది. ఆ గిన్నె పెట్టేసి మనం ఆ గిన్నెలోకి పిండిని కలెక్ట్ చేసేసుకోవచ్చు. అలాగే లాస్ట్లో కొంచెం వాటర్ యాడ్ చేస్తే మనకి పిండి అనేది మనకి చేత్తో తీసిన దానికంటే ఇంకా బాగా వచ్చేస్తుంది. ఏం వేస్ట్ కూడా అవ్వదు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి ట్రై చేస్తే కొత్త గ్రైండర్ కొనుక్కునే అనుకున్న వాళ్ళు ట్రై చేయండి.